పవన్ కళ్యాణ్ థియరిటికల్గా పేపర్ మీద గాలి మాటలు చెప్పడంలో ఏనను మించినటువంటి రాజకీయ నాయకుడు, పార్టీ అధ్యక్షుడు మరొకరుండరు దేశంలో. గాలి మాటలు అసలు ఏవి నిజాలు ఉండవు. ప్రతిసారి నేను ఎంతమంది నాయకులను తయారు చేస్తా, నేను నా వెంట ఇంతమంది ఉంటే సార్ మొత్తం సమాజాన్ని మారుస్తా మొదలెట్టినప్పుడు రకరకాలుగా చెబుతూ వచ్చాడు. ఇంకా లీడర్షిప్, ఇక లీడర్లుగా తయారు చేయాలని చెప్పి నా పరీక్షలు పెట్టాడు. ఏమైపోయాయో సినిమా స్క్రిప్టు మొత్తం సినిమా షూటింగ్ లాగానే ఉంటుంది, సినిమాలో పాత్ర వేసినట్లే. ఈయన నడవడికైనా లైవ్ రాజకీయాల్లో ఈయన నడకైనా నడవడికైనా బాడీ లాంగ్వేజ్ అయినా ప్రసంగాలైనా ఈ మాటలు ఇదంతా అంటే ప్రతిదీ కూడా సినిమా షూటింగ్ తీసినట్టు అనిపిస్తుంటుంది. మరి నాకే అలా అనిపిస్తుందా, మరి ఎక్కువ మందికి అలానే అనిపిస్తుందా తెలియదు. కానీ పట్టమని 10 మందిని కాదు కదా, ఒక్క నాయకుడిని తయారు చేసుకోలేకపోయాడు. ఓ ఈ పక్క నాదెండ్ల మనోహర్, ఈ ఎడమ పక్క పెట్టుకోవడానికి ఎవరు కూడా లేకుండా పోయారు. పోనీ ఏనేమన్నా గ్రౌండ్ నుంచి నాయకులను తయారు చేశారా? ఎవరు ఆ టీవీ డిబేట్లలోనూ అది యూట్యూబ్ ఛానల్లోనో కొందరు ఏదో డిబేట్లలో మాట్లాడుతుంటారు, అసలు పొరంబోకల్లాగా కనిపిస్తుంటారు. కాసింత జ్ఞానం ఉండదు, విజ్ఞానం ఉండదు, విషయం ఉండదు, పరిజ్ఞానం ఉండదు, ఏముండవు. వాళ్ళేదో ఆ సినిమా పిచ్చితోనో పొల పిచ్చితోనో లేకుంటే ఏదో కెమెరాలో కనిపిస్తామను ఏదో గొనుగుతూ పోతుంటారు నోటిగా తెచ్చింది అది. వాళ్ళని చూస్తే ఫుల్ నవ్వొస్తుంది వాళ్ళ గురించి ఎందుకు. కానీ ఇప్పుడు ఇదంతా ఎందుకంటే పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయింది, కనీసం 10 మంది నాయకులను తయారు చేసుకోలేకపోయాడు. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకుని తెలుగుదేశం పార్టీని టికెట్లు ఇచ్చిన ఆ టికెట్లలో ఎవరిని పోటీ చేయించాలో కనుక అభ్యర్థులు కూడా లేరు. మళ్ళీ అక్కడ టికెట్ల దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళన్నా వస్తే వాళ్ళనైనా పార్టీలోకి తీసుకోవాలి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళనైనా తీసుకోవాలి. సో ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నాడు. అని ఇంకో దారుణం ఏంటి అంటే పవన్ కళ్యాణ్కి రైట్ లెఫ్ట్ ఫ్రంట్ బ్యాక్ బాబా బాటము టాపు అన్నీ అయినటువంటి నాదెండ్ల మనోహర్ ఇప్పుడే తాజాగానే మీడియాతో మాట్లాడుతూ అంటూ ఉన్నారు. ఒక మీడియా సమావేశం పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుల సేవలు వినియోగించుకొని వాళ్ళని ఇప్పుడు వదిలేస్తున్నాడు, వాళ్ళు జనసేన పార్టీలోకి వస్తే మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాము అని. ఎంత దిగజారిపోయారా మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా అంటే వద్దు అని చెప్పి ఆయన వదిలేసుకుంటే వదిలేసుకుంటే అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన నాకు నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి 175 మందిని పిరికిట్లో పెట్టుకోవాలని చెప్పి ఇట్లా పెట్టుకుంటున్నారు. ఆయన చెప్పారు, ఇట్లా పిరికిట్లో ఉన్నల్లే నా వాళ్ళు కాదు, జారిపోయే వాళ్ళని కనుక నేను మళ్ళీ పట్టుకునే వాళ్ళకు కూడా అండగా ఉండే బాధ్యత నాది, మీకు కూడా ఫ్యూచర్ ఇచ్చే బాధ్యత నాది. పిరికిల్లో ఉన్న వాళ్ళు గెలుపు గుర్రాలను తయారు చేసుకుంటున్నాం, మీరు నాకు దూరం కాదని చెప్పారు. సరే పోనీ అని ఇట్లా ఆయన పిరికిల్లో బిగంగా ఇక్కడ జారిపోతుంటాయి కదా ఏమైనా, ఆ జారిపోయే వాళ్ళను పట్టుకొని అంటే మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తారట జనసేనలోకి. అంటే జగన్ వదిలేసుకుంటే వాళ్ళను పట్టుకొని ఎన్నికల్లో పోటీ చేయించుకొని ఆ పరిస్థితికి వచ్చారా? ఒక నాయకుడు లేడు, పోటీ చేసే వాళ్ళు కూడా లేరు అబ్బా స్వామి, పోటీ చేసే వాళ్ళు కూడా ఇప్పుడు ఎట్లా ప్రకటిస్తారా స్వామి? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఎవరినైతే వదిలేస్తున్నారో వాళ్ళని మేము మా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం మనస్ఫూర్తిగా అన్నాడు. ఈ పాయింట్ కూడా మళ్ళీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము అని. మరి ఇన్ని రోజులు మీరు ఊగింది ఎవరి మీద? అంటే జగన్ ఒకటి మీదేనా? ఈ ఎమ్మెల్యేలు ఈ మంత్రుల మీద? అంటే ఆయన ఎవరికైతే సీట్లు ఇవ్వడో వాళ్ళ మీద కదా. ఆయన సీట్లు ఎవరైతే ఇవ్వరో వాళ్ళందరూ మంచోళ్ళు, ఆయన సీట్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళందరూ చెడ్డోళ్ళ, వాళ్ళందరూ చెడ్డోళ్ళ. 10 సంవత్సరాలు పార్టీ పెట్టి వేరే పార్టీ నుంచి ఎవరు వస్తారా చేర్చుకుందామా అని చెప్పి తలుపు దగ్గర గడ్డ కింద చేయి పెట్టుకొని పాత సినిమాలలో హీరోయిన్లు హీరోల కోసం వెయిట్ చేస్తున్నట్లు ఇట్లా వెయిట్ చేస్తున్నారు డోర్ దగ్గర, ఎవరు వస్తారా ఎవరు వస్తారా, ఆయన ఎవరిని జార విడుస్తారా ఎవరిని జార విడుస్తారా అని అక్కడికి వచ్చేసారా మీ పరిస్థితి. మళ్ళీ ఇలాంటి పార్టీ నీతులు చెబుతుంది. వీళ్ళ నాయకుడు అబ్బో రాసులు పోసి అమ్ముతుంటాడు.